పూర్వ విద్యార్థుల సమ్మేళనం కాదు, అపూర్వ విద్యార్థుల సమ్మేళనం. డిగ్రీ కళాశాల గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలలో రావుల చంద్రశేఖర్ రెడ్డి. రాణి లక్ష్మీదేవమ్మ డిగ్రీ కళాశాల స్వర్ణోత్సవ ఉత్సవాలు వేలాది మంది పూర్వ విద్యార్థులతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు. ఆయన మాట్లాడుతూ 50 ఏళ్లలో చదువుకున్న విద్యార్థులు ఒకచోట కలుసుకొని ఆత్మీయత అనురాగాలతో గత స్మృతులను నెమరువేసుకుంటూ ఈ ప్రాంగణం కోలాహలంగా ఉంది అని, ఇట్టి సమావేశంలో పాల్గొని మిమ్మల్ని కలుసుకోవడం ఆనందంగా ఉందని అన్నారు. నాతో పాటు మాజీ ఎమ్మెల్యేలు జయరాములు, డాక్టర్ బాలకిష్టయ్య, చిన్నారెడ్డి, నిరంజన్ రెడ్డిలు రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేశామని, అదేవిధంగా నేటి పాలకులు కూడా అభివృద్ధి చేయాలని కాంక్షించారు. ఇక్కడికి వచ్చిన మీరంతా మంచి మధుర స్మృతులతో తిరిగి వెళ్లాలని అన్నారు. న్యాయవాద వృత్తిలో ఉంటూ డిగ్రీ కళాశాలలో అధ్యాపకునిగా పనిచేసిన దినాలు గుర్తుకు వస్తున్నాయని అన్నారు. ఈ సందర్భంగా పలువురు పూర్వ విద్యార్థులు ఆర్డీఓ లక్ష్మీనారాయణ, చీర్ల శ్రీనివాసులు, గులాం హుస్సేన్, జయంతి, బిఎల్ఎన్ మూర్తిని మరియు కార్యక్రమ నిర్వాహకులు జి శ్రీనివాసులు, అర్యభవన్ శ్రీనివాస్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. రావుల చంద్రశేఖరరెడ్డి వెంట వాకిటి శ్రీధర్, నందిమల్ల అశోక్ ఉన్నారు.
ఈ కార్యక్రమాన్ని అంతటిని ఓవరాల్గా కోఆర్డినేట్ చేసిన శ్రీనివాస్ రెడ్డి గారు, మా లక్ష్మీనారాయణ గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా గవర్నమెంట్ లీడర్ కిరణ్ గారు, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి శ్రీధర్ గాని, సతీష్, చందు నాయక్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పెద్దలందరికీ, గురువులు అనేక మంది ఉన్నారు, సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మిమ్మల్ని పూర్వ విద్యార్థులు అంటున్నాను. నేను అంటున్న వనపర్తికి మీరు అపూర్వ విద్యార్థులు. మేము మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం. వనపర్తిని మీరు మర్చిపోవద్దు, మిమ్మల్ని వనపర్తి మర్చిపోవద్దు. వనపర్తిలో ఉంది, దాన్ని కొనసాగించాలని చెప్పి చదువులకు మొదటి నుంచి కూడా వనపర్తి నిలయం. మీరు సుదూర ప్రాంతాల నుంచి రావటమే కాకుండా నేను వచ్చినప్పటి నుండి చూస్తున్నా, మామూలుగా ఒక పెద్ద పెళ్లిలో జరుగుతున్న కోలాహలం కనిపిస్తుంది ఇక్కడ. ఎవరందరికి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, కలుసుకుంటున్నారు, ఫొటోస్ దిగుతున్నారు, పాత మెమరీస్ను రీకలెక్ట్ చేసుకుంటున్నారు. దీనికోసమే అంత దూరం నుంచి వచ్చినా అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఇది చూడడానికే రావడం జరిగింది. వాస్తవంగా సాంకేతికంగా నాకు కొన్ని ఇబ్బందులు ఉండే రాలేకపోనే అనుకున్నాను, కానీ లక్ష్మీనారాయణ గారు రాత్రి పొద్దున్నే మా అక్క చేసింది, జయంతి అక్క వస్తున్నావా లేదా అని, వినాలి కదా అనుకుని బయలుదేరి వచ్చేసి ఇవాళ మిమ్మల్ని అందరినీ కలిసిన తర్వాత రాకపోయి ఉంటే నేను చాలా మిస్ అయ్యి ఉండేవాడిని అని కూడా నేను ఈ సందర్భంగా.